హాయ్ ఫ్రెండ్స్, దక్షిణ భారతదేశంలో గొప్ప క్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. ఎటువంటి యంత్ర సాయం లేకుండా అంత పెద్ద గాలి గోపురాలు ఎలా నిర్మించారా అనిపిస్తుంది. మొత్తం ఆరు అంతస్తులలో గాలి గోపురాలు నిర్మించగా గోపురం పైన పదమూడు కలశాలతో ఏర్పాటు చేశారు. గోపురం మొత్తం చూడాలంటే తప్పకుండా మెడనొప్పి వస్తుంది. నాలుగు దిక్కులలో పెద్ద పెద్ద గాలి గోపురాలు ఉన్నాయి. ఈ పరిసర ప్రాంతాలు అన్నీ పచ్చని చెట్లతో ఎంతో ప్రశాంత వాతావరణంతో ఉంటాయి. అందుకే కాబోలు రమణ మహర్షి ఇక్కడికి వచ్చి తపస్సును ఆచరించి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. కేవలం మొక్కుబడిగా కాకుండా ఈ క్షేత్రాన్ని అనువనువునా పరిశీలిస్తే ఆనాటి శిల్పకళా నైపుణ్యం తెలుస్తుంది.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ప్రధాన ద్వారం దగ్గర ఉన్న శిల్పకళా నైపుణ్యాన్ని చూడండి. అన్ని రకాల నాట్య భంగిమల్ని శిల్పులు చెక్కారు. చూడటానికి ఎంతో బాగున్నాయి కదా. ఇదే విధంగా గుడి అంతటా పరిశీలించండి, ఆనాటి శిల్పకళా నైపుణ్యం తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.